ఫ్రెండ్స్ హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారంటే నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మన హైదరాబాద్లో చూడదగినటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి కదా, దాంట్లో ఇదొకటి అనమాట. అది బిర్లా టెంపుల్. అయితే బిర్లా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇంకొక రెండైతే మనం చూడాల్సిన ప్రదేశాలు ఉంటాయి. ఫస్ట్ భగవంతుని దర్శనం చేసుకొని తర్వాత అయితే మనం పక్కనే ఉన్నటువంటి బిర్లా టెంపుల్ తర్వాత కొంచెమే అనమాట వేరియేషన్, బిర్లా ప్లానిటోరియం, తర్వాత వచ్చేసి బిర్లా మ్యూజియం. ఇవి రెండు పిల్లలతోనైతే తప్పకుండా వెళ్ళి వాళ్ళకి చూపిస్తూ వాటి గురించి చెప్తూ నేర్పించాల్సినటువంటి విషయాలు అనమాట. సైన్స్ నేర్చుకోవచ్చు, తర్వాత మన పురాతనంలో వాడినటువంటి వస్తువుల గురించి కావచ్చు, వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువుల గురించి, వాళ్ళు వాడినటువంటి నాణాల గురించి, అప్పుడు కల్చర్ ఎలా ఉంది, అవన్నీ తెలుసుకోవచ్చు అనమాట. చాలా అపురూపంగా ఉంది. అవి ఏంటంటే మనం ఎక్కడ వీడియోస్లో కానీ ఎక్కడ చూడలేము, ఎందుకంటే అక్కడైతే లోపల మనకి మొబైల్ అలోన్ అయితే లేదనమాట. అంటే వీడియో ఫెసిలిటీ అయితే లేదు, వీడియోస్ షూట్ చేసుకోవడానికి లేదు, మొబైల్ తీసుకెళ్ళచ్చు కానీ వీడియో షూటింగ్ అయితే లేదనమాట. చాలా చాలా బాగుంది. డైనోసార్స్ది కూడా ఉంటుందన్నమాట, డైనోసార్ స్కెల్టన్. యాక్చువల్గా ఈ యొక్క డైనోసార్ స్కెల్టన్ అయితే మొత్తం థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సేమ్ ఇది మనకి బిర్లా ప్లానిటోరియం పక్క నుండి మనం నడుచుకుంటూ వస్తే దాని పక్కన వస్తుంది అనమాట. అంటే అప్పుడు నాకు అనిపించింది అదే అంత డౌన్లో కట్టారు అని. ఫస్ట్ మేము ఈ యొక్క <clears throat> Birla మ్యూజియంకి వెళ్ళడానికి మనం బిర్లా ప్లానిటోరియంని స్టెప్స్ దిగుతూ కొంచెం స్టెప్స్ ఉంటాయి, దిగేసి కిందికి వస్తే పక్కన పార్కింగ్ పక్కన కిందికి వచ్చేసి ఈ యొక్క బిర్లా ప్లానిటోరియంది ఉంటుంది. ఇక్కడ బిర్లా మ్యూజియం కూడా సూపర్గా ఉంది. బిర్లా టెంపుల్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఈ యొక్క బిర్లా టెంపుల్ దర్శనం చేసుకొని, ఈ యొక్క బిర్లా టెంపుల్ టైమింగ్స్ అయితే మనకి మార్నింగ్ 7 టు మధ్యాహ్నం 1 వరకు. కానీ వాళ్ళైతే 12 o'clockకే లోపలికి పంపించడం అయితే స్టాప్ చేస్తున్నారు. ఎందుకంటే 1 o'clockకే స్టాప్ కాబట్టి ఆ లోపల మరి అందరూ బయటికి రావడానికి అయితే ఒక గంటనైతే పడుతుంది కదా. అందుకోసం దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని ముందర మనకి కావాలంటే ఒక స్టోర్ ఉంటుంది, అక్కడ మనము ప్రసాదం తీసుకొని తర్వాత మనకి దేవుడికి సంబంధించిన ప్రతిమలు కావచ్చు, తర్వాత ధూప్ స్టిక్స్ కావచ్చు, రకరకాలుగా ఉంటాయి అన్నమాట ఐడిల్స్. అవి ఏమైనా మనకు కావాలంటే తీసుకొని వచ్చేసేయచ్చు. బయట మనకు కావాలంటే స్నాక్స్ కూడా దొరుకుతాయి, స్నాక్స్ కూడా తినేసి వచ్చేసేయచ్చు. తర్వాత కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకి ఇక్కడ బిర్లా టెంపుల్కి వెళ్ళే రూట్లోనే కొంచెం మళ్ళీ కిందికి వచ్చేసినట్లయితే అక్కడ మనకి రాసింది కూడా ఉంటుందన్నమాట, బిర్లా మ్యూజియంకి దారి అనేసి. ఆ బిర్లా మ్యూజియం దారిలోకి వెళ్ళినట్లయితే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియాలో కార్ పార్కింగ్ చేసుకున్నాము. కార్ పార్కింగ్ అయితే మనకి 50 రూపీస్ అనమాట. పార్కింగ్కి ఆపోజిట్లో మనకి టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక మిస్టేక్ అయితే మీరు చేయకండి, మేము అదే చేసాము. ఫస్ట్ మేము టెంపుల్లో దర్శనం అయ్యేసరికి కరెక్ట్గా 10 to 12 అట్లా అయిందనమాట. 12:15కి మళ్ళీ బిర్లా మ్యూజియంలో, సారీ బిర్లా ప్లానెటోరియంలో షో ఉంది అనేసి అయితే ఆన్లైన్లో చూసారు మా హస్బెండ్. గబగబా వెళ్ళిపోయాము. వెళ్ళిపోయేటప్పటికి అక్కడ 12:05 ఏమో అయింది. టికెట్ తీసుకుని మళ్ళీ 10 మినిట్స్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా అనేసి వెళ్ళిపోయాం. అయితే అక్కడ టికెట్ అడిగితే ఒకరికి 200 రూపీస్ చెప్పారనమాట బిర్లా ప్లానెటోరియంకి. తర్వాత బిర్లా మ్యూజియంకి కావాలన్నా ఒక్కొక్కరికి 200 రూపీస్. ఒకవేళ మనం కాంబో లాగా రెండు తీసుకున్నాం అనుకోండి ఒకేసారి, బిర్లా మ్యూజియంకి బిర్లా ప్లానెటోరియంకి అలా రెండింటికి కలిపి ఒకేసారి తీసుకుంటే మాత్రం ఒక్కొక్క టికెట్ 150 రూపీస్ అవుతుంది అన్నమాట. ప్రతి టికెట్ పైన 50 రూపీస్ తగ్గుతుంది. అంటే బిర్లా ప్లానెటోరియం పైన 50 రూపీస్ తగ్గుతుంది, బిర్లా మ్యూజియం పైన 50 రూపీస్ తగ్గుతుంది. రెండు చూడాలనుకుంటే రెండింటి పైన మనకు 100 రూపీస్ తగ్గుతుంది అనమాట. అయితే మేము ఏం చేసామంటే ఫస్ట్ బిర్లా ప్లానెటోరియంకి టైం అయిపోతుంది కదా, మళ్ళీ ఆ టికెట్ తీసుకున్న రెండు ఒకేసారి చూస్తామో చూడమో, మళ్ళీ ఆఫీస్ కూడా టైం అవుతుంది కదా అన్నట్టు ఆలోచించాము. సర్లే అనేసి ఇంకా గబగబనైతే బిర్లా ప్లానెటోరియంకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. షో అవుతుంది అనేసి స్టార్ట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాం. ఎందుకంటే అక్కడ మనము షో జరిగే ముందు మిడిల్లో కూర్చుంటే మనకు ఆ షో చాలా బాగా కనిపిస్తుంది అనమాట. లేట్గా వెళ్ళామనుకోండి లాస్ట్లో వస్తుంది, కార్నర్స్లో వస్తుంది, ఆ షో అంత క్లారిటీగా కనిపించదు. మనం వెళ్ళేదే షో చూడడం కోసం కదా, అందుకే లేట్గా వెళ్ళకుండా కొంచెం ముందుగా వెళ్ళడానికి ట్రై చేయాలి. ఇలా మనకి బిర్లా ప్లానెటోరియంకి వెళ్ళినా కానీ ఇక్కడ కొంచెం పార్కింగ్ లాగా ఉంటుంది. ఆ యొక్క షో స్టార్ట్ అయ్యేంత వరకు అక్కడ కూర్చొని అందరు సేద తీరుతూ ఉన్నారు. ఆ పక్కన నేచర్ అయితే సూపర్గా ఉంది కదా, మేమైతే ఆ నేచర్ని చూస్తూ కాస్త వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే ప్రకృతి ఎంత అందంగా ఉందో చూడండి, అంత పచ్చదనంలో అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి దూరంలో, అదే బిర్లా ప్లానెటోరియం. సూపర్గా ఉంది అసలు. లోపల కూడా మనకి మొబైల్ అలో అయితే లేదనమాట. యూట్యూబర్స్ అందరం ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఇక్కడ వీడియో తీయద్దు, వీడియో రిస్ట్రిక్టెడ్ అని చెప్పిన ప్లేస్ వీడియో తీయకపోవడమే బెటర్. దానికి సంబంధించి మనం చూశాక ఇలా వేరే క్లిప్పింగ్స్ చూపిస్తూ దాని గురించి మనం వాయిస్ ఓవర్ ఇచ్చామనుకుని బెటర్. అలా కాకుండా మనం వాళ్ళకి తెలియకుండా వీడియో షూట్ చేసుకొని తర్వాత మనం స్ట్రైక్స్ తెచ్చుకున్నాం అనుకోండి,
भर गई है, कृपया मोटर बंद।
మనం తీయకూడని ప్లేస్లో వీడియో తీసి వాళ్ళు వద్దు ఇక్కడ రిస్ట్రిక్టెడ్ అని చెప్పిన ప్లేస్లో వీడియో తీసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు స్ట్రైక్స్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఒకవేళ వీడియో మన ఛానల్కి స్ట్రైక్స్ వచ్చాయనుకోండి, ఒక్కోసారి మన ఛానలే కొలాప్స్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అందుకే ఆ పని అస్సలు చేయొద్దు. ఇదిగోండి ఇలా ముందుకెళ్ళగానే బిర్లా ప్లానెటోరియం సూపర్గా ఉంటుంది చూసారా. నేనైతే ఇలా లోపలికి వెళ్ళాము, అక్కడ చూస్తూ ఉంటే ఎంత ముద్దుగా ఉంది అసలు. ఇదిగోండి ఇదే అనమాట బిర్లా ప్లానెటోరియంది షో జరిగేటువంటి ప్లేస్. షో జరిగేటప్పుడైతే నేను ఇంకా వీడియో షూట్ చేయలేదు. తర్వాత మనకైతే షో అయిపోయింది. షో ఎంత 45 మినిట్స్ ఉంటుంది. అక్కడ అన్ని ప్లానెట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఏ ప్లానెట్ ఎలా ఉంటుంది, సన్ను, మూను, తర్వాత జూపిటర్, ఇవన్నీ ప్లానెట్స్ గురించి చెప్తూ ఉంటారన్నమాట. తర్వాత సూర్యగ్రహణం ఎలా వస్తుంది, చంద్రగ్రహణం ఎలా వస్తుంది, తర్వాత ఏ రాశి గురించి ఎలా ఉంటుంది, అవన్నింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పిల్లలకి ఏంటంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ కంటే ఇలా ప్రాక్టికల్గా చూస్తారు చూడండి, అప్పుడు చాలా బాగా నేర్చుకోగలుగుతారు. ఇంకా అక్కడ నుండి అయితే మేము బిర్లా ప్లానిటోరియం నుండి ఇంకా మళ్ళీ కార్ పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చాము. అఖిల్ని అడిగామన్నమాట, బిర్లా మ్యూజియంకి వెళ్దామా వద్దా అంటే, అబ్బా వెళ్దాము అని అనమాట. వాళ్ళ నాన్నకి మా ఆఫీస్కి టైం అవుతుంది కదా, మళ్ళీ నాకు లాగిన్ టైం అవుతుంది, మళ్ళీ లంచ్ కూడా చెయ్యాలి కదా అని. సర్లే అంతగానం అడుగుతున్నాడు కదా వెళ్దాంలే అని. వద్దంటే చాలు ఇంకా మొహం అంతా మూడ్ చేస్తాడు, మార్చేసుకునే అనమాట, అలిగిండు. సరే పోదాంలే నాన్న తొందరగా కంప్లీట్ చేసుకొని వద్దామని. కానీ ఈ ప్లేస్కి వెళ్ళాలంటే కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యామనుకోండి మూడింటిని కవర్ చేసుకోవచ్చు. లేదు ఈవినింగ్ లేట్ అవర్స్ వరకు ఉన్నా ఏం కాదనుకున్నా ఏం కాదు. యాక్చువల్గా మనము బిర్లా టెంపుల్కి బిర్లా మ్యూజియంకి టికెట్ తీసుకున్నాం కదా, అది మనము ఈవినింగ్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే క్లోజింగ్ టైం వరకు కూడా ఆ యొక్క టికెట్ అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. ఆ విషయం మాకు తెలియక ఇప్పుడు టికెట్ తీసుకోగానే వెళ్ళాలేమో, లేదు అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో అలా ఉంటుంది కదా, ఇంకా ఆ షో తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ వెళ్ళాలనుకున్నాం. అలా కాకుండా ఇదిగో చూసారా రాకెట్, ఇక్కడ దీన్ని ఏమంటారో నాకు అర్థం కాలేదు. ఆ రెండింటి మధ్యలో అయితే నిలబడి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. పక్కనంతా ఫుల్ టు ఫుల్ నేచర్ అయితే ఫుల్ టు ఫుల్ గ్రీనరీగా చాలా బాగా అనిపించింది. ఇదిగో ఇక్కడ మనం కార్ పార్కింగ్ చేసేసుకొని ఇంకా కిందికి అక్కడ వెళ్తున్నా చూడండి, ఆ రూట్లో మనమైతే కిందికి వెళ్ళిపోవాలి డౌన్లో. అక్కడ మనకి బిర్లా మ్యూజియం అయితే వస్తుంది. ఆ బిర్లా మ్యూజియంకి వెళ్ళి అక్కడ కూడా బిర్లా మ్యూజియంలో మనం ఏం వీడియో షూట్ చేసుకోవడానికి లేదు. బిర్లా మ్యూజియంలో ఇంకొకటి ఏంటంటే పిల్లలకు కావాల్సిన సైన్స్ చాలా బాగుంది తెలుసా. యాక్చువల్గా ఫొటోస్ వీడియోస్ కొన్ని ప్లేసెస్లో వద్దన్నారు, మిగిలిన ప్లేసెస్లో తీసుకోవచ్చా లేదా తెలియదు. వద్దు అన్నప్పుడు తీసుకోవద్దులని ఊరుకున్నాము. యాక్చువల్గా లాస్ట్ టైం అఖిల్ వాళ్ళు వెళ్ళినప్పుడు వీడియోస్ ఫొటోస్ అయితే షూట్ చేశారు వాళ్ళు పర్మిషన్ తీసుకొని చేశారు మమ్మీ అని అఖిల్ అయితే చెప్పారన్నమాట. స్కూల్ నుండి తీసుకెళ్లారు కాబట్టి పేరెంట్స్కి చూపించాలి, తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళ ఛానల్స్లో పెట్టుకోవాలి కదా స్కూల్ వాళ్ళు, అందుకోసం అని పర్మిషన్ తీసుకున్నారు మమ్మీ అని చెప్పాడు. ఇదిగోండి మేమైతే ఇంకా షోస్ అంతా అయిపోయినాయి. అయిపోయేసరికి 2:30 3 o'clock అయిందనమాట. మాకు వచ్చేసి 4:30కి లాగిన్ చేయాలి. ఇంకా గబగబా ఈ యొక్క చైనీస్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఈ యొక్క చైనీస్ రెస్టారెంట్కి రాక చాలా రోజులు అవుతుందన్నమాట. ఇదైతే మనకి సికింద్రాబాద్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది చైనీస్ రెస్టారెంట్. చాలాసార్లు వచ్చాం కానీ నాకు ఫాస్టింగ్ ఉన్న టైమ్స్లో వచ్చామన్నమాట. నేను తినలే, వాళ్ళిద్దరు ఎప్పుడు తినేవాళ్ళు. ఈ యొక్క సూప్ అయితే సూపర్గా ఉంటుంది తెలుసా. మనకేంటి చికెన్ సూప్, దాంట్లో ఏంటంటే ఫ్రైడ్ రోస్టెడ్ నూడిల్స్ వేసుకొని తింటారు, సూపర్గా ఉంటుంది. తర్వాత చికెన్ లాలీపాప్స్, తర్వాత ఈ యొక్క చికెన్ లాలీపాప్స్ అఖిల్కి చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో ట్రై చేయాలి. యాక్చువల్గా మేము వెళ్ళింది లేట్గా వెళ్ళాం కదా, 3 o'clock అయింది కదా. ఇంకా వాళ్ళ రెస్టారెంట్ కూడా క్లోజింగ్ టైమింగ్ అనమాట. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చాక తీసుకొచ్చారు. తర్వాత అడిగారు అనమాట, ఇంకేమైనా కావాలా మీకు, కావాలంటే సర్వ్ చేస్తాం, మళ్ళీ ఇంకా కిచెన్ అటువంటి క్లోజ్ చేస్తామనేసి. నెక్స్ట్ వచ్చేసి చికెన్లోనే ఇంకొక వెరైటీ అనమాట, చాలా బాగుంది. ఇక్కడైతే మనకి ఫుడ్ ఏదైనా సూపర్గా ఉంటుంది. మనమైతే ఇక్కడికి వెళ్ళినప్పుడు తీసుకున్నటువంటి ఫుడ్ ఏంటంటే ఫస్ట్ అయితే సూప్ అయితే అల్టిమేట్ అని చెప్పొచ్చు. ఇంకా వేరే ఎక్కడ తాగినా ఆ యొక్క టేస్ట్ అయితే రాదు. కొన్ని కొన్ని ఏంటంటే అథెంటిక్ ఉంటాయి కదా, వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఈ సూప్స్, నూడిల్స్ ఇవన్నీ కూడా చైనీస్ వాళ్ళవే కదా, అలాంటి రెస్టారెంట్ అనేది సూపర్గా ఉంటుంది అనిపించింది. దీని తర్వాత చికెన్ లాలీపాప్స్ తిన్నాము. చికెన్ లాలీపాప్స్ అయిపోగానే నెక్స్ట్ ఇంకొకటి చికెన్ అయితే వచ్చిందనమాట. ఆ యొక్క స్పైసీ చికెన్ అనమాట. స్పైసీ చికెన్ వచ్చి ఆ యొక్క స్పైసీ చికెన్ని అక్కడ సాస్ ఉంది కదా, ఆ సాస్లో డిప్ చేసుకుని తింటే సూపర్గా ఉంది. మనం ఆకలి మీద ఉన్నప్పుడు బయటికి వెళ్తే ఏది తిన్నా అమృతంలాగా అనిపిస్తుంది కదా. ఇంట్లో మాత్రం ఏం చేసి ఇది తక్కువ ఉంది అది తక్కువ ఉంది అంటాము. మీరేమంటారు చెప్పండి. మనం ఇంట్లో ఏంటి ఆకలి కాకముందే పెడతాం కాబట్టి తినాలనిపించేమో. బయటికి వెళ్తే ఇప్పుడు చూడండి, మనం తినాల్సింది 1 o'clockకి లంచ్, 3:30 అవుతుంది. ఇంక ఇప్పటి వరకు కడుపులో ఎలుకలు పరిగెడతా ఉంటాయి. ఏది పెట్టినా అమృతంలాగా పంచభక్ష పరమాన్నంలాగా అనిపిస్తే గబగబా తినేస్తాం. తర్వాత అయితే ఫైనల్గా నూడిల్స్ని అయితే ఫినిష్ చేసాము. ఎగ్ నూడిల్స్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. ఎగ్ నూడిల్స్ అయినా బాగుంటాయి, చికెన్ నూడిల్స్ అయినా ఇంకా సూపర్గా ఉంటాయి. ఇక్కడైతే వేడి వేడి నూడిల్స్ చెప్పా కదా, చైనీస్ రెస్టారెంట్లో వాళ్ళ ఫుడ్ సూపర్గా ఉంటుందని. ఎగ్ నూడిల్స్ దాంట్లో వేసేటువంటి ఎగ్ ఎలా చేస్తారో కానీ చాలా బాగుంటుంది తెలుసా. కొన్ని కొన్ని రెసిపీస్ మనం ఇంట్లో చేసినా కానీ ఆ ఫీల్ రాదు. నాకు చూస్తుంటేనే ఇక్కడ నోరు ఊరుతుంది, అంత కమ్మగా ఉందన్నమాట ఆ యొక్క నూడిల్స్. మీకు ఎంతమందికి ఎగ్ నూడిల్స్ ఇష్టం చెప్పండి. మన ఇంట్లో చేస్తే అది రాదు. ఇక్కడ మళ్ళీ అలానే సాసులు కూడా ఏం వేసిన ఫ్లేవర్ అయితే రాలేదు. ఆ సాసులు అయితే మ్యాక్సిమం వీలైనంత వరకు సోయా సాస్ అయితే అవాయిడ్ చేయడం చాలా మంచిది. నేనైతే ఇంట్లో చేస్తే ఓన్లీ చిల్లీ సాస్, తర్వాత టమాటా సాస్ ఇవే వేస్తాను.